ఏమిటి అసలు పరకాల ఎక్కడో మ్యాప్లో తెలియదు. సో రావడం
ఇప్పుడు మీరు చేసినటువంటి పోస్టులు ఇప్పుడు మీరు చెప్పారు కొన్ని, చాలా చాలా మంది కోరుకునేటువంటి ఒక గొప్ప ప్రతిష్టాత్మకమైనటువంటి పోస్ట్ అది. మీరు అక్కడ చూసినటువంటి సందర్భాల్లో నేను ఒకటి రెండు సార్లు వచ్చాను. అయితే చాలా కాంట్రవర్షియల్గా తయారైంది వాళ్ళ తిరుమల తిరుపతి దేవస్థానం, ముఖ్యంగా లడ్డు విషయంలో, ఈ లడ్డు కల్తీ విషయంలో, లడ్డులో కలిపేటువంటి నెయ్యి కల్తీ విషయంలో దీన్ని మీరైతే ఎలా హ్యాండిల్ చేసేవారు?
అంటే మనకి తిరుమల తిరుపతి దేవస్థానం ఆ దేవదేవుడి యొక్క ఆస్థానంలో ఏదో చిన్న పాత్ర నిర్వహించడం కూడా చాలా గొప్ప అదృష్టం, అందులో అనుమానం లేదు. ఆ దృక్పథంతోనే నేను వెళ్ళటం జరిగిందండి. మనకి టీటీడీలో కనిపించేది ఏమిటంటే, మనం కోరుకుంటే మన చుట్టూతో ఉన్న సమాజంలో విశేషమైన సహాయం చేయడానికి అనేక మంది ముందుకు వస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే మనకి బలానా విషయంలో కొంత కొరత ఉన్నది, నేర్పరితనం టీటీడీలో లేదు అనేక కారణాల వల్ల, దీన్ని మనం పొందితే బాగుంటుంది, మనం చేసే విధి నిర్వహణలో ఇంకా కొత్త మెళుకువలతో చేయొచ్చు అని ఎవరికైనా అనిపిస్తే ఒక అక్కడున్న ఈఓ గారికి సమాజం నుంచి స్పందన అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ ఉన్న వాళ్ళతోనే అన్ని పనులు చేయాలి అనే పరిమితమైన ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక గొప్ప విషయం. మిగతా సంస్థలకి అలాంటి ఆదరణ ఉండకపోవచ్చు, కానీ టీటీడీ ఈఓగా మనం ఫోన్ చేసి ఏదైనా ఒక ఐఐఎం వాళ్ళతో కానీ, ఐఐటి వాళ్ళతో కానీ, లేదా పదవీ విరమణ చేసిన వాళ్ళతో కానీ, నాస్తికుడైనా కూడా ఫోన్ చేసి నాకు ఈ సహాయం కావాలండి అని అడిగితే, అయ్యో తప్పకుండానండి, నేను వచ్చి వెంటనే చేస్తాను, నాకేం మీరు ఇవ్వక్కర్లేదు, నాకు మీరు కేవలం అక్కడ బస ఇస్తే చాలు, నేను వచ్చి అక్కడ ఉండి మీకు సహాయం చేస్తాను అని అంటారు. ఇలాంటి సమాయత్తమైన సమాజంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సమస్యలు ఎక్కువ ఉండకూడదు. ఈ సమస్యలు నా దృష్టిలో అత్యధికంగా అంతర్గతంగానే వస్తున్న సమస్యలు. అంతర్గతం అని ఎందుకు అంటున్నానంటే, ఎవరైతే వచ్చి ధర్మకర్తల మండలిలో చేరుతున్నారో ఈ సభ్యుల్లో ఉన్న కొరతల వల్ల ఆ సంస్థకి అనేక సమస్యలు వస్తున్నాయి.
అసలు దీన్ని పాలక మండలి పాలక మండలి అని అనేక పత్రికల్లో రాయటం చాలా బాధాకరం. ఇది ధర్మకర్తల మండలి అంటే వీళ్ళందరూ ధర్మాన్ని ఆచరించాలి. ధర్మాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా సమాజంలో ప్రబలటానికి వీళ్ళు ప్రముఖమైన పాత్ర వహించాలి.
వాళ్ళు రాసే దాంట్లో తప్పేం లేదు, ఎందుకంటే వాళ్ళు ధర్మకర్త మండలి సభ్యులు కాదు, వాళ్ళు పాలక మండలి మాత్రమే. సో పాపాలు చేసే పాలక మండలి ఉన్నప్పుడు ధర్మకర్తల మండలిని ఎలా ఎలమంటారు మమ్మల్ని?
కాబట్టి అసలు వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వాలి. వీళ్ళు ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో ఏదో కారణాలతో వస్తారు.
లడ్డు విషయం అడుగుతాను,
అందుకని అలాంటి సమస్య వచ్చింది. ఎందుకంటే పాలక మండలి, ధర్మకర్తల మండలి మీరు ఏ పేరుతో పిలిచినా ఈ సభ్యులందరూ కూడా అనేక కమిటీలలో సభ్యులుగా ఉంటారు. మనకి ప్రొక్యూర్మెంట్ కమిటీ అని ఒకటి ఉంటుందండి. ప్రొక్యూర్మెంట్ కమిటీలో మళ్ళీ వీళ్ళందరూ సభ్యులు. వీళ్ళలో కొంతమంది చైర్మన్ గారు సామాన్యంగా నిర్ణయం చేస్తాడు, వీళ్ళు ప్రొక్యూర్మెంట్లో ఉంటారు, వీళ్ళు పబ్లికేషన్లో ఉంటారు, వీళ్ళు సేవల్లో ఉంటారు, వీళ్ళు ఇంకో దాంట్లో ఉంటారు, ఇంకో దాంట్లో ఉంటారు, కన్స్ట్రక్షన్, ఇంజనీరింగ్ కమిటీ, ఏవో కొన్ని కమిటీలు పెడతారు. ఐదో ఆరో ఏడో ఎన్నో కమిటీలు ఉంటాయి. ఈ ప్రొక్యూర్మెంట్ కమిటీలో ఉన్న వాళ్ళ బాధ్యత ఏమిటి? వీళ్ళు జాగ్రత్తగా ఏ విషయాలు ప్రొక్యూర్ చేస్తున్నాం, ప్రొక్యూర్మెంట్ స్టాండర్డ్స్ ఏమిటి, ఆ నాణ్యత ఎలా కాపాడాలి, దీంట్లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న విజిలెన్స్ కమిషనర్ వాళ్ళు ఇస్తున్న ఆదేశాలు ఎలాంటివి, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఆదేశాలు ఎలాంటివి, వీటికి అనుగుణంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఎలా దీన్ని తయారు చేసుకోవాలి, నిబంధనలు, ఈ నిబంధనలు ఇంకా కఠినంగా చేయాలా, సులభంగా చేయాలా, సరళీకృతం చేయాలా, ప్రొక్యూర్మెంట్ కమిటీ వాళ్ళు ప్రధానంగా చేస్తారు. ఈ ప్రొక్యూర్మెంట్ కమిటీ చేసిన నిర్ణయాలు మళ్ళా బోర్డుకు వస్తాయి. బోర్డులో మళ్ళీ చైర్మన్ గారు, ఈఓ గారు, ఇద్దరు జేఈఓలు, సీనియర్ అధికారులు అందరూ కూర్చుని వీటిని జాగ్రత్తగా పరిశీలన చేసి నిర్ణయం తీసుకుంటారు. ఈ లోపభూయిష్టమైన టెండరింగ్ జరిగింది అంటే దాని పూర్వపరాలు కూడా తప్పకుండా మనం ఇవాళ చూడవలసిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఆ పూర్వపరాలు చూడకుండా కేవలం ఆ సంఘటన మాత్రమే చూస్తే తప్పకుండా సంఘటన చాలా, దాంట్లో చాలా దోషులు ఉన్నారు, వాళ్ళని శిక్షించాలి. కానీ వాళ్ళకి అవకాశం ఎవరిచ్చారు, ఎవరు దానికి వెసులుబాటు కలిగించారు, అది కూడా ఇవాళ ఎవరైతే సిట్ కింద సిట్ అని చెప్పి ఏదో వేశారు సుప్రీంకోర్టు ఆదేశాలతో, వాళ్ళు దాని అంతా లోతుగా చూడాలి. చూసి ఇది మళ్ళా పునరావృతం కాకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. కొన్ని కోట్ల మంది భక్తులు, అనేక మంది భక్తులు ప్రతిరోజు స్వామివారి కళ్యాణం టీవీలో చూసి హారతి తీసుకున్న తర్వాతే భోజనం చేస్తారు.
అనేక మంది శనివారాలు ఉపవాసం ఉంటారు. అనేక మంది దేవాలయాల్లోకి వచ్చే ముందు కాలినడకన మెట్లెక్కొస్తారు. ఒక్కొక్కళ్ళ భక్తి మనం చూస్తుంటే మనం ఎలా మనం ఇలాంటి పరిపాలన అందించామంటే ఆ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, ఆ పరి ఆ సోకాల్డ్ ఆ ధర్మకర్త మండలిలో ఉన్నవాళ్ళు లేదా పాలక మండలిలో ఉన్నవాళ్ళు, మీరు చెప్తున్నట్టు వాళ్ళందరూ కూడా జవాబుదారీగా ఉండాలి.
వాళ్ళ మనోభావాలు పూర్తిగా
కాబట్టి ఇవి లేకపోవడం వల్ల ఒక పెద్ద తప్పిదం మనకు కనిపించింది ఈ లడ్డూ వ్యవహారం. లడ్డూలో ప్రధానంగా వాడవలసింది నెయ్యి, ఆవు నెయ్యి. మరి ఆవు నెయ్యి ప్రొక్యూర్మెంట్ ఎలా చేస్తున్నారు? ఇంతకు ముందు జరుగుతున్న ప్రొక్యూర్మెంట్ను ఎందుకు వీళ్ళు సడలించారు? ఇంతకు ముందు రెండు వందల యాభై కోట్లు కనీసం వాళ్ళకి టర్నోవర్ ఉండాలన్న చోట దాన్ని నూట యాభై కోట్ల కింద ఎందుకు మార్చారు? ఇంతకు ముందు మూడు సంవత్సరాలు కనీసం వాళ్ళు ఈ వ్యాపారం చేస్తూ ఉండాలి అనే నిబంధనని మార్చి ఒక సంవత్సరం అని చెప్పి ఎందుకు మార్చారు? ఇలాగ అన్నీ ఎందుకు సడలించారు? దేనికైనా కారణం ఉండాలి. ప్రభుత్వంలో కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ మనం పెట్టుకున్న వ్యవస్థలో కనుక మార్పు తీసుకొస్తే నాలాంటి అధికారి ఈ మార్పుకి కారణం ఇది, ఈ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మార్పు చేస్తున్నాము అని ఎక్కడైనా తన అనుభవాన్ని జాగ్రత్తగా గమనించి రాశాడా? ఇవన్నీ సిట్టు బయట పెట్టాలి. బయట పెడితే అప్పుడు భక్తులకి నమ్మకం ఉంటుంది. ఈ ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం కానీ, బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ధర్మకర్తల మండలి కానీ ఇలాంటి తప్పులు ఇంకా జరగదు అనే నమ్మకాన్ని మనకి ఇస్తున్నారు. లేకపోతే వాళ్ళు భక్తులే, నేను భక్తుణ్ణే, వాళ్ళని ప్రశ్నించే హక్కు నాకున్నది. కాబట్టి నేను ఇవాళ వాళ్ళని పబ్లిక్గా మీ ద్వారా నేను వాళ్ళని అడుగుతున్నది ఏమిటంటే, జరిగిన దాన్ని మీరు పసిగట్టారు, శిక్షించడానికి చర్యలన్నీ తీసుకుంటున్నారు, చాలా సంతోషం. ఇది మళ్ళా పునరావృతం కాకుండా ఉండడానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, దయచేసి అది తీసుకోండి. అప్పుడు భక్తులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మీద అపారమైన భక్తితో పాటు నడుపుతున్న వాళ్ళ మీద గౌరవాన్ని కూడా వాళ్ళందరికీ మిగులుతుంది.
ఇప్పుడు ఈ పరకామణి చోరీ కేసు విషయంలో కూడా ఈ విశ్వాసాలు సడలిపోయి చాలా అపఖ్యాతిని తీసుకొచ్చాయి అనేటువంటిది. దీనికి ప్రధానమైనటువంటి కారణం కూడా మళ్ళీ ఇదే ప్రభుత్వ ధోరణ లేకపోతే అన్నట్టుగా పాలక మండలి వ్యవహార శైలి.
అంటే ఇప్పుడు మనం వేసే అధికారులు, తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపించేవాళ్ళు వాళ్ళకి ఈ సాంప్రదాయాలు అర్థమవుతున్నాయా, ఈ భాష అర్థమవుతున్నదా, ఈ లోటుపాట్లన్నీ చూడటానికి వాళ్ళకి సహన శక్తి ఉన్నదా లేదా, ఇవన్నీ కొన్ని చూసుకోవాలి జాగ్రత్తగా. ఎందుకంటే ఎవడైనా సరిపోతాడు అనే ధోరణితో మనం ఎవరిని పడితే వాడిని అక్కడికి పంపించామంటే చాలా సమస్యలు వస్తాయి. మనం ఇంకొక పక్క వాదించవచ్చు, వాడికి ప్రాప్తం ఉందండి అందుకు వాడికి ఆ పోస్ట్ వచ్చిందని మనం వాదించవచ్చు, అందులో తప్పేం లేదు. కాకపోతే ప్రాప్తం వచ్చి అలాంటి పోస్టులో వెళ్ళిన వాడు వాడు ఇలాంటి ప్రవర్తనా శైలి ఉన్నదా లేదా అన్నది ఎవరో ఒకరు చూడాలి. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఆ ఎండోమెంట్స్ మంత్రి గారైనా చూడాలి, లేదా ముఖ్యమంత్రి గారైనా చూడాలి, లేదా ప్రధాన కార్యదర్శి అయినా చూడాలి, ఎవరో ఒకరు చూడాలి. ఎవరూ కూడా పట్టించుకోకుండా వాడిని ఆ రకంగా అచ్చోసిన ఆంబోతులాగా వాడిని అక్కడ వదిలేస్తే ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేయటం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయడం, అక్కడ సిబ్బందిని అందరినీ భయపెట్టడం, వాళ్ళెవరు కూడా మాట్లాడకుండా చేయటం, ఇవి కొన్నిసార్లు మనకి అలాంటి దృష్టాంతాలు చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ మాట్లాడటం ఏమాత్రం కూడా సబబు కాదు కాబట్టి నేను చెప్పట్లేదు. అలా చేయకూడదు. అది ఒక ప్రత్యేకమైన కేంద్రం, భక్తి భావంతోనే అక్కడ ఉండాలి. నిరంతరం కూడా శాస్త్ర పరిచయం పెంచుకోవడానికి పనిచేయాలి. అనేక మంది పండితులు ఉన్నారు, వాళ్ళని ఎప్పటికప్పుడు మనం సమీపించి వాళ్ళు అడుగుతుంటే వాళ్ళు ఆ శాస్త్రాన్ని విడమర్చి మనకి చెప్తారు, ఆగమాన్ని మనకి విడమర్చి చెప్తారు, వైఖానసం అంటే ఏమిటో మనకి తెలియజేస్తారు, ఉత్సవాలు ఎలా నిర్వహించాలో వాళ్ళు చెప్తారు, ఎలాంటి నిబంధనలు అధికారి పాటించాలో వాళ్ళు చెప్తారు. ఇవన్నీ మనం పాటించకుండా కేవలం ఏదో బ్రేక్ దర్శనాలు ఇవ్వడానికి ఒక అవకాశం వచ్చింది, సమాజంలో ఉన్న పెద్దవాళ్ళు ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు వస్తే వాళ్ళతో ఫోటోలు దిగడానికి అవకాశంగా ఉంది, నేను తలుచుకుంటే ఎవరికైనా దర్శనం ఇవ్వచ్చు అనే భావంతో మనం పోతే చాలా చాలా అపచారాలు జరిగే ప్రమాదం ఉన్నది. అలాంటి అపచారాలు జరిగాయి, అది మనకి తెలుస్తోంది. తప్పకుండా ఇవాళ వాళ్ళలో కొంతమందికి చాలా తీవ్రమైన విమర్శలకి వాళ్ళు ఇవాళ గురయ్యారు, నిందలకి గురయ్యారు. అవి జరగకుండా చూసుకోవాలి. ఒక అధికారి అక్కడికి వెళ్ళిన తర్వాత తను సేవాభావంతో చేయాలి, స్వామివారి యొక్క ఆశీస్సులు జీవితాంతం తనతో ఉండేటట్టుగా చేయగలిగితే తనకి తన కుటుంబానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఆ దృష్టితో నేను మాట్లాడాను.
సో ఇప్పుడు మీరు మీరు గనక ఉండుంటే ఏం చేసేవారు అని నేను అడుగుతున్నాను. మీరు గనక ఈవోగా ఉండుంటే ఈ ఈ లడ్డు వ్యవహారం కానీ పరకామణి వ్యవహారం కానీ సూటిగా చెప్పండి.
సతీష్, నీతో వచ్చిన ప్రాబ్లం ఇదే. ఎందుకంటే నువ్వు అన్నీ కూడా లోతుకు పోతావు. నువ్వు నాకు పంపించిన మెసేజ్ కూడా అలాగే ఉంది. నేనా ఒక శపథం తీసుకున్నా, ఎప్పుడు అబద్ధం ఆడను అని. దాంతో నేను మొట్టమొదటిసారిగా మీకు ఒక విషయం చెప్పాలి.
ఏమిటంటే, ఎప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నన్ను ప్రధాన కార్యదర్శి చేయలేకపోతున్నాను, తర్వాత నేను చేస్తానయ్యా అని ఎప్పుడైతే అన్నారో, నేను ఊరికనే ఉండకుండా నేను వెంటనే ఆయనకు ఒక విషయం చెప్పాను. ఆయనకి ఏం చెప్పానంటే, వేరే ఉద్దేశంతో కాదు, నిజం చెప్పడానికి మాత్రమే చెప్తున్నాను ఇదంతా. ఆయన ఏం చెప్పానంటే, నేను సార్ నన్ను మీరు చీఫ్ సెక్రటరీ చేయకపోతే మీకు చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉన్నది. నేను చాలా పాపులర్ ఫెలో మా కాడర్లో, అనేక కారణాల వల్ల నేను ఎవరిని కూడా ఇంతవరకు ఎవరికి హామ్ చేయలేదండి. అసోసియేషన్లో చాలా యాక్టివ్గా ఉన్నాను, అందరిలో కూడా నలుగురు నోట్లో నాలుకలాగా ఉండేవాడిని. నన్ను మీరు చీఫ్ సెక్రటరీ చేయట్లేదంటే చాలామంది తప్పు పట్టే ప్రమాదం ఉన్నది. మీకు అలాంటి చెడ్డ పేరు రాకుండా ఉండడానికి నాకు ఒక ఉపాయం ఉన్నదండి, మీరు అనుమతిస్తే మీకు ఆ ఉపాయం చెప్తాను అన్నాడు. ఇలాగే చెప్పాను. ఆయన ఏం చెప్పన్నాడు అంటే, నన్ను మీరు కనుక ఈఓ టీటీడీగా పోస్ట్ చేసేస్తే నేను టీటీడీకి వెళ్ళిపోతానండి, నేను టీటీడీలో పనిచేస్తాను. ఒకవేళ మీరు అన్నట్టుగా మీరు ఎలక్షన్లో తిరిగి వచ్చి మే నెలలో కనుక నన్ను మళ్ళా ప్రధాన కార్యదర్శి చేద్దాం అనుకుంటే మీకు అనిపిస్తే నన్ను పిలవచ్చు. లేదు నేను ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ దాకా ఈఓ టీటీడీగా పనిచేసి అక్కడే పదవీ విరమణ చేసేస్తాను. నాకు స్వామివారి సేవ అంటే చాలా ఇష్టం. ఆయన అనుగ్రహం వల్ల నాకు కొంచెం మంచి పేరే వచ్చింది ఆ క్షేత్రంలో పనిచేయడం వల్ల. సో నేను మళ్ళా వెళ్ళి ఆ క్షేత్రంలో పనిచేసుకుంటానండి, దాని తర్వాత నేను మీ ఇష్టం అని ఇదే రకంగా చెప్పాను. ఆయన ఒక నిమిషం తెల్లబోయాడు. ఇలాంటి మాట నా దగ్గర నుంచి రాగానే ఆయన తెల్లబోయాడు. నా వంక అలా చూసి చూసి he didn't expect. నా వంక చూసి మరి అక్కడ ఉన్న అధికారి ఈ మధ్యన వచ్చాడేమో కదా అన్నాడు. అంటే అప్పుడు నేను అన్నాను, అలా కాదు సార్, ఆయన వచ్చేప్పుడే సంవత్సరంన్నర ఎంతో అయింది సుమారుగా, దానికే ఉందండి, మీరు ఆయన ఇంకెక్కడైనా మీరు అకామిడేట్ చేయొచ్చు, బట్ ఈ సమస్య నుంచి గట్టెక్కచ్చు అన్నట్టుగా చెప్పాను.
మీ SATISH BABU.